AP deputy speaker Raghurama Krishnam Raju కీలక నిర్ణయం తీసుకున్నారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న ఉండి నియోజకవర్గంలో కార్యక్రమ నిర్వహణకు పిలుపునిచ్చారు. ప్రజలంతా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఆయన కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశం హాట్ టాపిక్ అవుతుంది. 2024 ఎన్నికల్లో ఉండి నియోజకవర్గం నుంచి tdp అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు రఘురామకృష్ణరాజు. చంద్రబాబు ఆయనకు డిప్యూటీ స్పీకర్ పదవిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని వ్యతిరేకించిన రఘురామకృష్ణరాజు tdp లోకి వచ్చారు. tdp ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించారు. అయితే ఇప్పుడు అధికారంలో ఉండి కూడా ఓ నిరసన కార్యక్రమానికి రఘురామకృష్ణరాజు పిలుపునివ్వడం విశేషం. దీనిపైనే అంతటా చర్చ నడుస్తోంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరగాలన్న ఉద్దేశంతోనే ఆయన ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చినట్లు సమాచారం. 2019 ఎన్నికల్లో నర్సాపురం పార్లమెంటు స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు రఘురామకృష్ణరాజు. అయితే ఇలా గెలిచిన 6 నెలలకే వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకత్వంతో ఆయనకు విభేదాలు ఏర్పడ్డాయి. అప్పటి నుంచి నాయకత్వాన్ని ప్రశ్నిస్తూ ఇరుకున పెట్టేవారు రఘురామకృష్ణరాజు. అయితే రఘురామకృష్ణరాజుపై అనర్హత వేటు వేయాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ స్పీకర్కు ఫిర్యాదు చేసింది. అయితే నిబంధనల మేరకు ఆయనపై అనర్హత వేటు కుదరదని పార్టీ స్పీకర్ తేల్చి చెప్పారు. ఈ క్రమంలో 2021 మే 14న ఆయనపై రాజద్రోహం కేసు నమోదైంది. మతాలను రెచ్చగొడుతూ వర్గ విభేదాలకు కారణమవుతున్నారని చెబుతూ రఘురామకృష్ణరాజును నాటి పోలీసులు అరెస్టు చేశారు. విచారణలో భాగంగా ఆయనపై థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారని రఘురామకృష్ణరాజు ఆరోపించారు. అప్పట్లో న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో కోర్టు సీరియస్గా పరిగణించింది. రఘురామకృష్ణరాజును విడుదల చేయాలని ఆదేశాలిచ్చింది. అటు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంపై మరింత రెచ్చిపోయారు రఘురామకృష్ణరాజు. 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు రఘురామకృష్ణరాజు బీజేపీలో చేరేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఆ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా నరసాపురం పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాలని భావించారు. అయితే చివరి నిమిషంలో భూపతిరాజు శ్రీనివాస్ వర్మ నరసాపురం పార్లమెంట్ సీట్ను దక్కించుకున్నారు. దీంతో చంద్రబాబు రఘురామకృష్ణరాజును తెలుగుదేశం పార్టీలోకి రప్పించి ఉండి అసెంబ్లీ నియోజకవర్గ టికెట్ ఇచ్చారు. అత్యధిక మెజారిటీతో గెలిచారు రఘురామకృష్ణరాజు. మంత్రి పదవి ఆశించారు, కానీ ఆయనకు అవకాశం దక్కలేదు. చివరకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చారు. అయితే తాను నాడు తనపై మోపిన రాజద్రోహం కేసు విషయంలో గట్టిగానే పోరాడుతున్నారు. పోరాటానికి తగిన ప్రతిఫలం దక్కలేదు. రేపు ఉండి నియోజకవర్గంలో ప్రతీకార దినోత్సవాన్ని జరపనున్నారు. తనపై రాజద్రోహం కేసు పెట్టి సరిగ్గా 4 ఏళ్లవుతుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మాదిరిగా కూటమి ప్రభుత్వం ప్రతీకార రాజకీయాలు చేయలేదని సంకేతాలు పంపేలా రఘురామకృష్ణరాజు ఈ కార్యక్రమ నిర్వహణకు ముందుకొచ్చినట్టు తెలుస్తోంది. మరోసారి ఇప్పుడు రఘురామకృష్ణరాజు పేరు రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగుతోంది. రేపు ఈ ప్రతీకార దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఆయన ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. భారీ జన సమీకరణ నడుమ ఈ కార్యక్రమం నిర్వహించి రాష్ట్రంలోనే మరోసారి జగన్ పాలనలో జరిగిన వైఫల్యాలను గుర్తుకు తెచ్చేలా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. మరది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.